మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy 9000117550.
నమస్కారం, నేను మీ డాక్టర్ శ్రీకాంత్ Kulakarni. హోమియో వైద్యంపై అవగాహన గురించి మళ్ళీ మీతో ముచ్చటించుకోవడానికి ఇంకొక టాపిక్తో వచ్చాం. ఈసారి నా పేషెంట్లలో చాలామంది ఒక భయాన్ని వ్యక్తం చేశారు. చాలామంది young couples, young parents I would rather say, అంటే 25 వయసులో పెళ్ళైపోయిన తర్వాత 26, 27 వయసులో వాళ్లకు చిన్న చిన్న పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి ఒక సంవత్సరం లోపు పిల్లలు ఉన్న పేరెంట్స్ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి హైదరాబాద్ సిటీలోకి వచ్చి వాళ్ళు వాళ్ళ పిల్లలతో పాటు ఉంటున్నారు. ఇద్దరు మొగుడు పిల్లలు, ఇద్దరు కూడా కార్పొరేట్ ఉద్యోగులు. ఇట్లాంటి వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల వచ్చే అన్ని సమస్యలకి లోనవుతారు. స్పెషల్లీ వాళ్ళ పిల్లలకి ఏమన్నా చిన్నపాటి అనారోగ్యం జరిగితే. సో అట్లాంటి ఒక కపుల్, ఒక దంపతులు వాళ్ళు వాళ్ళ కోసం తీసుకుంటున్నప్పుడు వాళ్ళ పిల్లలకి ప్రాబ్లం వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చారు. ఇంత చిన్న పిల్లలకి హోమియో వైద్యంలో, homeopathy లో వైద్యం జరుగుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, మా సంవత్సరం బాబుకి లూజ్ మోషన్స్ అయ్యాయి, విపరీతమైన లూజ్ మోషన్స్ అవుతున్నాయి. ఏం చేయాలో మా కాళ్ళు చేతులు ఆడటం లేదు, అసలు ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి? వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, 2 రోజులు ఉంచుకున్నారు, తడిసి మోపెడైపోయింది బిల్లు. కానీ మాకు ప్రతిసారి 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇట్లాంటిది ఏమన్నా అవుతే మేము ఏం చేయాలి? చిన్నపాటి జలుబు చేస్తే మాకేం చేయాలో అర్థం కావట్లేదు. మందులు వాళ్ళు ఇచ్చే మందులు మేము గూగుల్లో సెర్చ్ చేస్తే వాటి సైడ్ ఎఫెక్ట్స్ చూస్తే మాకు బెంబేలెత్తిపోతుంది. దీంట్లో ఇట్లాంటి కండిషన్స్కి హోమియో వైద్యంలో ఏమన్నా సమాధానం ఉందా? దీని గురించి మాట్లాడుకుందాం ఇవాళ. చిన్నపిల్లలు, ఇప్పుడు ఒక సంవత్సరం కన్నా చిన్న పిల్లల్ని ఇన్ఫెంట్స్ అంటాం. ఈ ఇన్ఫంటైల్ డిజార్డర్స్కి హోమియో వైద్యంలో ఎలాంటి హెల్ప్ దొరుకుతుంది? ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, చిన్నపిల్లలకి అందులోనూ సంవత్సరం కన్నా తక్కువ వయసున్న చిన్నపిల్లలకి ఎలాంటి ఆరోగ్యంలో ఏ కొంచెం తేడా వచ్చినా మొట్టమొదటి ఎఫెక్ట్ తల్లిదండ్రుల మీదనే పడిపోతుంది. ముందు వాళ్ళు కంగారు పడిపోతారు. ఈ పానిక్ రియాక్షన్ వల్ల ఏం చేయాలో దాన్ని 10 రెట్లు చేయడం మొదలు పెట్టేస్తూ ఉంటారు. అందువల్ల మోస్ట్ ఆఫ్ the time చాలా ఈజీగా తగ్గే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా కాంప్లికేటెడ్ తయారవుతాయి. దీన్ని ఎలా నివారించవచ్చు, మనం ఏం చేయొచ్చు, ఒకసారి ఆలోచించండి. సంవత్సరం లోపు ఉన్న పిల్లలకి, సంవత్సరం అటు ఇటుగా ఉన్న పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు జనరల్లీ హెల్త్ ఇష్యూస్ అవుతాయి? మీరు కంజెనిటల్ డిజార్డర్స్ అంటే జన్మతా పుట్టిన జబ్బులు, కొన్ని దీర్ఘ జెనెటిక్ డిజార్డర్స్ని వదిలేస్తే కామన్గా ఈ పీరియడ్లో చిన్నపిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. తల్లిపాలు తాగుతూ ఉంటారు కాబట్టి, ఒక రకమైన ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్లో ఉంటారు కాబట్టి. కానీ సాధారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరము లేదా విరోచనాలు, వీటి నుంచి వాళ్ళు కూడా దూరం కారు. ఇవి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అట్లాగే మ్యాక్సిమం కడుపు నొప్పి, గ్యాస్ కాలిక్స్ అంటూ ఉంటాం. అర్ధరాత్రి లేచి పిల్లాడు గుక్కపై ఏడుస్తూ ఉంటాడు. అట్లాంటప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు బెంబేలెత్తిపోతారు. ఏం చేయాలో అర్థం కాదు ఆ క్షణంలో, ఎలా ట్యాకిల్ చేయాలో అర్థం కాదు, ఎక్కడ వెళ్ళాలో, అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. ఇట్లాంటి కండిషన్స్కి homeopathy లో చాలా చక్కటి మందులు ఉన్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.